ఓకే, రాగాలు చెప్పమని చాలామంది అడుగుతున్నారు. సో రాగాలు నేర్చుకోవాలి అని అంటే ఫస్ట్ మీరు ఈ విషయం తెలుసుకోవాలి. ఇది ఫస్ట్ లెసన్గా నేర్చుకోండి. సో మనకి తెలుసు కదా, సి కనిపిస్తుందిగా, C, C sharp, D, D sharp, E, F, F sharp, G, G sharp, A, A sharp, B and C. మనకి ఇవి తెలుసు కదా. వీటిల్ని తెలుగులోకి ఏమంటారు అనేది ముందు తెలుసుకోవాలి. సో తెలుగులో సా, రీ వన్, రీ టూ, గా వన్, గా టూ, మా వన్, మా టూ, పా, పా ఒకటే, దా వన్, దా టూ, నీ వన్, నీ టూ అండ్ సా. సో సాకి ఇక్కడ పైన చుక్క ఉంది అని అంటే ఇది అవతల వైపు ఆక్ట్ సి అని, అంటే ఇక్కడ నుంచి సి స్టార్ట్ చేసామనుకోండి, ఈ ఆక్ట్ నెక్స్ట్ ఆక్ట్ సి అవుద్ది కదా. సో సి హై కాలం అంటారనమాట తెలుగులో. ఓకే, సో అట్లా పిలుస్తారు. అయితే వీటికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేర్లు కూడా పెట్టారు. సా అంటే షడ్జమము, రీ వన్ అంటే శుద్ధ రిషభము, రీ టూ అంటే చతుర్షిత రిషభము, అలాగే గావన్ అంటే సాధారణ గాంధారము, అలాగే ఘాటు అంటే అంతర్గాంధారము, మావన్ అంటే శుద్ధ మధ్యమము, మాటు అంటే ప్రతి మధ్యమము, పా అంటే పంచమము. ఓకే, పంచమము. అలాగే దావన్ అంటే కనిపిస్తుందా? దావన్ అంటే శుద్ధ దైవతము, దాటు అంటే చతుర్షిత దైవతము, నీవన్ అంటే కైసిక నిషాదము, నీటు అంటే కాకల నిషాదము, మళ్ళీ సి అంటే షడ్జమము, హై కాలం అనమాట, అంటే నెక్స్ట్ ఆక్ట్ అనమాట. సో వీటన్నిటిని అస్సలు గుర్తుపెట్టుకోని అవసరం లేదు, ఏమీ కంగారు పడకండి. ఇవి నోరు తిరగని విధంగా ఉంటాయి, వాటిని మనం అంత గుర్తుపెట్టుకోకర్లేదు. వీటన్నిటికి షార్ట్ కట్స్ ఉన్నాయి. మీరు తెలుగు సరిగమల బుక్ ఏదన్నా కొనుక్కుంటే అక్కడ షురి అని ఉందనుకోండి, శుద్ధ రిషభము అని అర్థం, చరి అంటే చతుర్షిత రిషభము అని అర్థం, అలాగా అంగ అంటే అంతర్గాంధారము అని అర్థం. ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క షార్ట్ కట్స్ ఉంటాయి. సో వీటిని కూడా పెద్ద కాన్సన్ట్రేట్ చేయక్కర్లే, మనము కాన్సన్ట్రేట్ చేయాల్సిందల్లా ఇవి మాత్రమే. ఓకే, మనకి ఇవి వచ్చు కదా బాగా. C, C sharp, D, D sharp, E, F, F sharp, G, G sharp, A, A sharp and B, B and C. ఇవి బాగా వచ్చు కదా. వీటిని తెలుగులో ఏమంటారో కంఠస్థం చేస్తే సరిపోతుంది. సా, రీ వన్, రీ టూ, గా వన్, గా టూ, మా వన్, మా టూ, పా, దా వన్, దా టూ, నీ వన్, నీ టూ అండ్ సా.
అది ఎలాగో ఇక్కడ చెప్తున్నాను చూడండి. అంటే ఇక్కడ చెప్తున్నాను చూడండి. ఓకే, సా రీ వన్ రీ టూ గా వన్ గా టూ. సో ఇది వచ్చి మా వన్ మా టూ, పా పా ఒకటి, దా వన్ దా టూ, నీ వన్ నీ టూ అండ్ సా. ఓకే, అర్థమైంది కదా? సా రీ వన్ రీ టూ గా వన్ గా టూ మా వన్ మా టూ పా దా వన్ దా టూ నీ వన్ నీ టూ సా హై కాలం. ఓకే, సో ఇది సి అంటే సా, సి షార్ప్ అంటే రీ వన్, డి అంటే రీ టూ, డి షార్ప్ అంటే గా వన్, ఈ అంటే గా టూ, ఎఫ్ అంటే మా వన్, ఎఫ్ షార్ప్ అంటే మా టూ, జి అంటే పా, జి షార్ప్ అంటే దా వన్, ఏ అంటే దా టూ, ఏ షార్ప్ అంటే నీ వన్, బి అంటే నీ టూ అండ్ సా షడ్జమం అంటే హై కాలం. ఓకే, సో ఇది వీటి ద్వారా రాగాలు మనము ఎలా నేర్చుకోవచ్చు అని అంటే చెప్తున్నాను చూడండి. ఓకేనా, కనిపిస్తుందా మొత్తం? ఇప్పుడు శివరంజని రాగం ఉందనుకోండి, నేను ఒక్కొక్క రాగం నేర్పిస్తాను తర్వాత కూడా మీకు క్లియర్గా. శివరంజని రాగం ఉంది కదా, ఆరోహణ అంటే ఫార్వర్డ్గా వెళ్ళడం అనమాట, అవరోహణ అంటే బ్యాక్వర్డ్ వచ్చేటప్పుడు. ఓకే, ఆరోహణ అంటే ఫార్వర్డ్గా వెళ్ళడము, ఇలా పట్టుకోలేకపోతున్నాను. ఓకే, అవరోహణ అంటే రివర్స్లో రావడం. సో చూడండి ఇక్కడ ఆరోహణ సా రీటు గా వన్ పా దాటు సా, శివరంజని రాగం. అంటే దీనిని మనం ఎలా కన్వర్ట్ చేసుకోవాలి అని అంటే ఇక్కడ చెప్తున్నాను చూడండి. ఇప్పుడు ఇక్కడ సా అని ఉంది, ఇక్కడ సా అంటే ఏంటి? సి. ఓకే, ఇక్కడ సి అని రాసాం. నెక్స్ట్ ఇక్కడ ఏముంది? రీటు. రీటు అంటే ఆల్రెడీ ఇక్కడ ఏం చెప్పాం మనము? రీటు అంటే డి. సో ఇక్కడ డి రాసుకోండి. నెక్స్ట్ ఏంటి? గావన్. గావన్ అంటే ఇక్కడ ఏంటి ఉంది? D sharp. So ఇక్కడ మనము డి షార్ప్ రాసాం. నెక్స్ట్ పా. పా అంటే ఇక్కడ ఏంటి మనము? జి. ఓకే, కనిపిస్తుందా? జి. కాబట్టి ఇక్కడ జి రాసాం. నెక్స్ట్ ఏంటి? దాటు. దాటు అంటే ఏముంది? దాటు అంటే ఏ. సో ఇక్కడ ఏ రాసుకుంటాం. నెక్స్ట్ సా. సా అంటే సి కదా, రాసాం. So C D D sharp G A C. So అది ప్లే చేస్తే ఎలా వస్తుందో చూద్దాము. C D D sharp G A C కదా. సరిగా సారీ సరిగా పద స సద పగరి స సరిగా పద స సద పగరి స. ఇలా నేర్చుకోవాలి రాగాలు. సో అంటే ఇక్కడ మనము C D D sharp G A C అని రాసుకున్నాం కదా. ఇవి ఎలా రాసుకున్నామో పూర్తిగా అర్థమైంది కదా. ఇక్కడ సా ఉంటే ఇదేముంటే అక్కడ మనము ఇంగ్లీష్లో ఇలాగా రాసుకుంటే ఆల్రెడీ మనకి ఇది కదా అలవాటు, తెలుగు రాదు కదా, వాటిని ఎలా కన్వర్ట్ చేయాలో తెలియక ఏమీ కన్ఫ్యూజ్ అవ్వక్కర్లేదు. మనము ఈ ఒక్క పేజ్ ఇలాగా పెట్టుకుంటే దీని ద్వారా అన్నీ రాసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ ఓకే ఇలా రాసుకుంటాము. సాలో అయితే ఇది కరెక్టే. నెక్స్ట్ ఒకవేళ డీలో పాడుతున్నారు అనుకోండి, పాడేవాళ్ళు డీ హైట్ అయితే అప్పుడు ఎలా చేయాలి మరి అని అంటే అప్పుడు ఎలా చేస్తాము? డీలో పాడుతున్నారు అనుకోండి, సో రాగం ఏంటి? సా రీటు గావన్ పా దాటు సా, అంతే. సో డి అనుకోండి, డి సా అనుకోవాలి, అర్థమవుతుందా? డి సా అనుకున్నాము. ఇప్పుడు రీటు అంటే ఇది సా కదా, రీ వన్ రీ టూ. సో మీకు ఇక్కడ చేతి మీద రాసి చూపిస్తున్నాను చూడండి. సా డి అనుకున్నాం కదా, ఇప్పుడు డి హైట్ చూస్తున్నాం. డి హైట్లో శివరంజని రావాలి, సో డి. నెక్స్ట్ ఏంటి? రీ టూ. రీ టూ రావాలంటే సా, ఇదైతే రీ వన్ రీ టూ. రీ టూ ఏమైంది? ఈ. సో ఇక్కడ ఈ రాస్తున్నా. ఓకే, ఈ ఈ. నెక్స్ట్ గా వన్. సో సా రీ వన్ రీ టూ గా వన్ కదా, సా రీ వన్ రీ టూ. నెక్స్ట్ గా వన్ రావాలి ఇక్కడ కదా. గా వన్ అంటే ఏంటి? ఎఫ్ వచ్చింది. సో ఇక్కడ ఎఫ్ రాయండి.
Okay, F. Next పా. మళ్ళీ చూడండి ఇక్కడ సా రీ వన్ రీ టూ గా వన్ గా టూ మా సా రీ వన్ రీ టూ గా వన్ గా టూ మా వన్ మా టూ పా. పా ఏంటి? ఏ వచ్చింది మనకి ఇక్కడ. ఓకే, ఏ కనిపిస్తుందా? ఏ వచ్చింది మనకి. సో ఇక్కడ మనం ఏం రాస్తాము? ఏ. ఓకే, ఏ. నెక్స్ట్ దాటు రాయాలి ఇప్పుడు. దాటు అంటే మళ్ళీ చూడండి, డి నుండి సా అనుకోండి. సా రీ వన్ రీ టూ గా వన్ గా టూ మా వన్ మా టూ పా దావన్ దాటు. దాటు అంటే దాటు ఏమైంది? B. So B. Okay, next మరలా సా. సా ఏమనుకున్నాం మనం? డి కదా, డి నుంచి మొదలెట్టాం కదా. సో డితో ఎండ్ అవుతుంది. సో డిఈఎఫ్ ఏబిడి చూద్దాం. ఇలాగ సరిగా పద స స ద ప గ రి స. ఓకే, అర్థమవుతుందా? కొంచెం జూమ్ చేస్తా క్షణం. ఇప్పుడు మనం రాసుకున్న దాని ప్రకారము డిఈఎఫ్ఏబిడి అంటే ఏమైంది? ఇది సా అయ్యింది, ఇది రీ టూ అయింది, ఇది గా వన్ అయింది, ఇది పా, ఇది దాటు, ఇది సా. ఓకే, సో ఇక్కడ ఇవి మనకి కన్ఫ్యూజ్ అయితే ఇవి బాగా అలవాటు కదా. డిఈఎఫ్ ఏబిడి ఒకసారి చూసుకోండి, డిఈఎఫ్ ఏబిడి ఒకసారి చూసుకొని ప్లే చేస్తే మనకి ఇంకా రాగం వచ్చేస్తుంది. సరిగా పద స స ద ప గ రి స, సరిగా పద స స ద ప గ రి స, సరిగా పద స స ద ప గ రి స. ఓకే, అలాగా మనము కన్వర్ట్ చేసుకోవచ్చు వీటి ద్వారా. అర్థమవుతుంది కదండి? C, C sharp, D, D sharp, E వీటిల్ని తెలుగులో ఏమంటారు? సా, రి వన్, రి టూ, గా వన్, గా టూ. ఇవి మనము క్లియర్గా అర్థం చేసుకున్నాం అనుకోండి, దీనితో మనము ఎన్ని రాగాలైనా ఇలా నేర్చుకోవచ్చు. కేవలము సిలో మాత్రమే కాదు, అది మనము డిలో మొదలు పెడితే డి సా అవుతుంది, తర్వాత అలాగా. అదే ఇప్పుడు ఎఫ్లో అనుకోండి, ఎఫ్ సా అయింది అనుకోండి, ఏమవుద్ది? ఇది సా, రీ 1 రీ 2, గా 1 గా 2, మా 1 మా 2, పా దా 1 దా 2, నీ 1 నీ 2, మరలా ఎఫ్ వచ్చేసరికి హై కాలం సా అవుతుంది. ఓకే.